మీ బాబేంటి నాకెళ్ళే చూస్తున్నాడు?
మీరు చాలా దూరం నుంచి వచ్చారు కదా, అందుకనే చూద్దామని చూస్తున్నాను.
<laughs> నాతో మాట్లాడదామని అనుకుంటున్నావు ఇందాక నుంచి.
అవును అవునవును,
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
ఆయనతోనే మాట్లాడుతున్నావు కదా, నాతో మాట్లాడట్లేదుగా.
అందుకే నిన్ను పలకరిస్తున్నాను.
అవునా, మీరు బాగున్నారా?
బాగున్నా. మీ పేరేంటి?
కళ్యాణ్, నా పేరు జీడీ గాయి. జీడీ గాయి.
జీడీగాయి అంటే?
అవును, గడుగ్గాయి.
హోహో, షార్ట్కట్లో చెప్పావా?
అవునవును.
<laughs> నా పేరు కళ్యాణి.
ఇంతకు మీ పేరేంటి? కళ్యాణి. హాయ్ కళ్యాణి, బాగున్నావా?
బాగున్నాను.
ఏం చేస్తుంటావు?
నేను ఎదుగా నీతో మాట్లాడుతున్నా ఇప్పుడు.
నాతో మాట్లాడుతున్నావా? సరే, very good, thank you.
మీ సార్తో మాట్లాడదామా మళ్ళీ?
ఓకే, మా సార్తో రోజు మాట్లాడుతూనే ఉంటారు కదా.
మరి నువ్వు మాట్లాడతావు, నేను మాట్లాడను కదా.
నేను
నేను ఇప్పుడు మీ సార్తో మాట్లాడతానికి హైదరాబాద్ నుంచి వచ్చా. మరి
ఓకే, నేను కూడా హైదరాబాద్ నుంచి వచ్చాను కదా.
నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చావా ఈరోజే?
అవును, ఈ రోజే వచ్చాను. అవును, నేను చిన్న 100 వచ్చాను.
ఎందుకు? ప్రోగ్రామ్ కోసమా? ఓహో, సరే, మీ సార్తో అయితే మాట్లాడదాం మనం.
ఓకే, ఏ సార్ బాగున్నారా?
<laughs> నువ్వు మాట్లాడటం కాదు, నేను మాట్లాడాలి కదా.
నువ్వు మాట్లాడతావా?
<laughs>
ఏం మాట్లాడతావు?
ఇంటర్వ్యూ చేస్తున్నా నేను సార్ని.
ఏం ఇంటర్వ్యూ చేస్తున్నావు? ఏమైనా ఉద్యోగం ఇస్తావా ఏంటి? ఆయన రిటైర్డ్ అయ్యాడు.
ఉద్యోగం ఆయన ఆల్రెడీ రిటైర్ అయ్యారు కదా.
ఆయన రిటైర్డ్ అయ్యాడు.
అవును అవును,
ఓకే,
రిటైర్ అయ్యారు, ఇంకా నేనేం ఉద్యోగం ఇస్తాను కదా.
ఇవ్వచ్చు కదా ఏదైనా, మీ స్టూడియోలో ఏదైనా ఇవ్వచ్చు కదా.
ఏం ఉద్యోగం కావాలి? మా స్టూడియోలోనా?
అవును, ఓకే.
తప్పకుండా ఇస్తా. ఏం తెలుసు మీ సార్ గురించి నీకు?
మా సార్ గురించి చాలా తెలుసు.
చాలా తెలుసా?
20 సంవత్సరాల నుంచి ఆయనతో ఉంటున్నాను. అవును.
ఓహో.
పాటలో నాకు నచ్చిన సందేశం అదమ్మా.
గడుగ్గాయ్,
చెప్పండి.
నీకొచ్చా పాటలు?
వచ్చు,
ఏం పాటలు వచ్చు? ఏం పాటలు పాడతావు?
నేను చాలా వాడతాను, చాలా వాడతాను.
చాలా పాడతావా?
అవును, మా సార్ నేర్పించాడు.
ఓహో, ఎవరు నేర్పించారు నీకు? మీ సార్ నేర్పించారా?
అవును
చాలా సంవత్సరాల నుంచి మీ సార్ దగ్గర ఉంటున్నాని చెప్పినావు కదా, మరి ఎన్ని పాటలు నేర్చుకున్నావు?
అవును, 20 years నుంచి ఉంటున్నాను, చాలా నేర్చుకున్నాను.
చాలా నేర్చుకున్నావా?
అవును, నేను సినిమాలో కూడా ఒక పాట రాశాను.
మరి పాడతావా ఒక పాట? ప్రేక్షకు రాసావా? నువ్వు రాసావా?
అవును.
ఆహా, ఏ పాట రాసావు?
గుర్తు రావట్లేదుగా, గుర్తు రావట్లేదు.
గుర్తు రావట్లేదు. నువ్వు రాసిన పాట నీకే గుర్తు రావట్లేదా?
అవును, గుర్తు రావట్లేదు, మర్చిపోయాను. 20 years back రాశాను.
అయ్యా, అట్లయితే ఎట్లా? 20 years back రాసావా?
అవును, ఒక అమ్మాయిని చూసి రాశాను.
ఓహో, అమ్మాయిని చూసి రాసావా?
అవును అవును,
గురువుగారు ఇప్పుడు ఏం చెప్పారు? పాట పాడారు, విన్నావు కదా, మంచిగా ఉండాలి పిల్లలు అని చెప్పేసేసి.
నా పాట మా సార్ పాడతారు,
ఓహో, పాడిద్దామా మరి?
చాలా బాగుంటుంది.
పాడిద్దామా మరి?
పాడిద్దాం.
ఓకే. గడుగ్గా ఎలా పాడారు?
చాలా బాగా పాడారు, చాలా బాగా పాడారు.
చాలా బాగా పాడారా? ఎన్నిసార్లు విన్నావు ఈ పాట నువ్వు?
నేను చాలాసార్లు వింటుంటాను. అవును,
బాగా విన్నావు చాలాసార్లు.
ఓకే.
ఇంకా మీ సార్ గురించి ఏం చెప్తావు నువ్వు?
మీరే అడగండి, నేను చెప్తాను కదా.
ఆహా!
అవును అవును, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కదా.
ఆహా! క్వెషన్ అడగాలా నిన్ను? ఓహో! అవును.
అవును, హైదరాబాద్ గురించి ఏమని చెప్పండి.
నేను హైదరాబాదే.
మీరు హైదరాబాదేనా?
నేను హ్మ్.
హైదరాబాద్లో కుక్కలు ఉంటాయా?
<laughs> కుక్కలా? మస్తుగుంటాయి.
మస్తుగా ఉంటాయా? ఎలా అరుస్తాయి?
ఆ! ఎలా అరుస్తాయి? నువ్వు చేసి చూపించు.
నేను చెప్పనా?
హ్మ్. అదేంటి ఏం శబ్దం రాలేదు?
ఏం వినపడలేదా?
ఆహా!
నిజంగా వినపడలేదా?
నిజంగా?
హైదరాబాద్లో కుక్కలు అరిస్తే ఎక్కడికల్లా వినపడుతుంది.
అట్లా అంటావా? ఓహో!
చాలా తెలియగలవాడు.
ఆ!
అబ్బో. సరే, ఎరా ఇంతకు టిఫిన్ చేసావా? చేయలేదండి, తిన్నాను.
టిఫిన్ చేయలేదు, తిన్నావా?
తిన్నావా? అవును తిన్నాను.
ఓహో!
ఓహో, భోజనమైనా చేస్తావా? చేయనయ్యా, తింటాను.
<chuckles>
ఏంటి మీ ఇంట్లో వంట నువ్వు చేస్తావా? మా ఇంట్లో వంట నేను చేస్తాను, మరెవరు చేస్తారు? మా ఆవిడ చేస్తుంది. మా ఇంట్లో కూడా మా ఆవిడే చేస్తుంది.
అందుకే తింటా అని చెప్పావా?
అవును తింటాను, అంతేగాని నేను చేయను.
అబ్బబ్బబ్బ! <chuckles>
వెరీ గుడ్, చాలా మంచిది. బాగా చెప్తున్నారా. ఏ పని నువ్వు చేయవా? ఏ పని చేయను, తింటానని చెప్తున్నా కదా, అది కూడా ఒక పనే కదా. ఓహో, అది కూడా ఒక పనేనా? Very good. సరే, ఇది ఇంతకు హైదరాబాద్? అవును హైదరాబాదే.
హ్మ్.
హైదరాబాద్లో మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది? ఇలియానా ఇంటి ఎదురుగా. ఇలియానా ఇంటి? అవును ఇలియానా ఇంటి ఎదురుగా.
హైదరాబాద్‌లో ఇలియానా ఇల్లుందా?
ఉంది ఉంది. ఏంటి నీకు తెలియదా? నేను అప్పుడప్పుడు వెళ్తుంటాను.
అవునా?
అవును, ఇలియానా దగ్గరికి వెళ్తుంటావా? మరి ఇలియానా ఇల్లు ఎక్కడ ఉంటుంది? సమంత ఇంటి ఎదురుగా. అబ్బో, సమంత ఇల్లు ఎక్కడ ఉంటుంది? మా ఇంటి ఎదురుగా. ఈ మూడు ఇళ్ళు ఎక్కడ ఉంటాయి? ఎదురెదురుగా ఉంటాయి. ఇలా చెప్తే నీ ఇంటికి రావాలంటే ఎలా రా బాబు? నడుచుకుంటూ వచ్చాయి. ఎక్కడుంటావు? ఎక్కడ పడితే అక్కడే ఉంటానయ్యా. అబ్బో, నీకోసం తిరిగే తీరిక కోరిక నాకు లేదులే కానీ. సరే, ఇంతకు హైదరాబాద్ నుంచి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వెలా వచ్చావు? నేను బస్సు మీద వచ్చాను. ఏ లోపల ఖాళీగా లేదా?
<laughs>
అరే బస్సులో లోపల ఖాళీగానే ఉందిరా, కూర్చొని వచ్చాను. నువ్వు అలా అనలేదు కదా.
బస్సు మీదొచ్చావని చెప్పావా?
ఆహా, సరే, నువ్వెలా వచ్చావు?
ఓహో!
నేను నీలాగా రాలేదు. ఎలా వచ్చావు? బస్సు లోపల కూర్చొని వచ్చాను. బస్సులో కూర్చొని హాయిగా టికెట్ మాత్రం తీసుకోలేదు.
ఏ?
టికెట్ తీసుకోలేదా? తీసుకోలేదు. ఎందుకని తీసుకోలేదు? డ్రైవర్ని అడిగాను. ఏమని అడిగావు? టికెట్ తీసుకున్నావు అని అడిగాను. డ్రైవర్ని టికెట్ తీసుకున్నావు అని అడిగా. అవును. ఏమన్నాడు? తీసుకోలేదన్నాడు. అవును, ఆయన ఎందుకు తీసుకున్నాడు? ఎందుకు తీసుకోలేదని నేను అడుగుతున్నా కదా. నువ్వే పడరు అడగటానికి. నేను ప్యాసింజర్ని. ప్యాసింజర్ ముందు టికెట్ తీసుకోలేదని చెప్తున్నా కదా. కండక్టర్ని కూడా అడిగాను. కండక్టర్ని కూడా అడిగావు? అవును. ఆయన ఏమన్నాడు? ఆయన కూడా తీసుకోలేదన్నాడు. వాళ్ళిద్దరూ ఆర్టీసీ ఉద్యోగులా, తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను మాత్రం ఎందుకు తీసుకోవాలి? నువ్వు తప్పకుండా తీసుకోవాలి. ఈసారి నుంచి ట్రై చేస్తానండి. ట్రై చేస్తావా? చేస్తాను, తప్పకుండా తీసుకోవాలి, తీసుకుంటానండి. సరే, వెరీ గుడ్. సరే, ఇంతకు మరి నువ్వు చక్కటి పాటలు పాడతావని చెప్పావు కదా, మరి ఒకసారి పాట పాడి. ఏం పాట పాడతారు? లేదన్నా. కౌసల్య సుప్రజ రామ.
అది పాట.
ఏరా ఉదయం లెగ్గనేటువంటి సుప్రభాతం అది ఇప్పుడు పాడుకుంటారు? ఏం పాడకూడదా? ఇప్పుడు మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం అయిందా? అయితే భోజనానికి వెళ్దామా? భోజనానికి వెళ్దాం, నీకు ఎప్పుడు భోజనం మీదనే. సరే వెళ్దాంలే కానీ, సరే అందరికి ఒక్కసారి నమస్కారం చేయి. ఎంతమంది ఉంటారు? చాలామంది ఉంటారు. చాలామంది అంటే చాలామంది అంటే అందరికీ చెప్పాలా? అందరికీ చెప్పాలి. అందరికీ వెళ్ళి చెప్పాలా? వెళ్ళి చెప్పని అవసరం లేదు, ఇక్కడ నుండి అందరికీ నమస్కారం అండి, వెళ్ళొస్తానండి. అందరికీ నమస్కారం అండి, వెళ్ళొస్తానండి.
ఆ!
Very good, thank you.
<giggles> <chuckles> ఇలా ఎంతసేపు చేసినా కూడా వినాలి అని అనిపిస్తూ ఉంటుంది.
చాలాసేపు చేస్తుంటాం.
నెక్స్ట్ నవ్వు కూడా చాలా వస్తూ ఉంది.
స్టేజ్ మీద ప్రోగ్రామ్ అయితే కంటిన్యూస్గా ఇక ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను.
ఇంకా కూడా చేస్తూ ఉంటారు. ఓకే అండి. అంటే మీరు చాలా చక్కగా ఇన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా ఇదే కళారంగంలో ఉంటూ కళలను కూడా మీరు ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నారు. ఇలానే ఇంకా కూడా యువతకు స్ఫూర్తినివ్వాలని మేము కూడా కోరుకుంటున్నాము. మళ్ళీ మనం హైదరాబాద్‌లో కలుద్దాం గడుగ్గాయ్.
తప్పకుండా అమ్మా, వెరీ గుడ్, తప్పకుండా.
హ్మ్. కలుద్దామా?
ఫోన్ చేస్తారు కదా, ఓ తప్పకుండా వస్తాను.
ఆ! ఫోను చేస్తాను. హ్మ్. సరే వెళ్దామా మరి? బాయా?
Okay, thank you Kalyani.
Bye. Bye మరి.
Okay.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.